Hi hello friends, welcome to Devi cooking world. ఈరోజు tomato pachadi చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. ఇది రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు, కానీ నేను మిక్సీలో అయితే చేశాను అనమాట. దానికి ముందుగా ఏం చేయాలంటే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. దానికి తగిన మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కాస్త దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త అల్లం ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఆ ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత టమోటాలని కూడా వేసేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న ఈ టమాటాలోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. టమాటాలతో చేస్తున్నాం కాబట్టి చింతపండు కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. వీటన్నిటిని కలిపి మిక్సీ వేసేసుకోవచ్చు, లేదంటే రోట్లో కూడా రుబ్బుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చి వెల్లుల్లి రబ్బలు 4 అయితే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. మిక్సీ చేసేసుకున్న తర్వాత మళ్ళీ పోపు పెట్టుకోవాలి. దానికోసం మినపప్పు, శనగపప్పు, ఆవాలు కూడా వేసుకోవాలి. ఒక్కొక్క టీ స్పూన్ అయితే వేసుకున్నాను. అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండి tomato chutney అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకే కాదు, దోశల్లో కూడా చట్నీ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.